YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, భయపడ్డాడు పులివెందుల ఎమ్మెల్యే జగన్, హోంమంత్రి అనిత అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. కడప జిల్లా ఒంటిమిట్ట, అటు తర్వాత పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికపై హోం మినిస్టర్ అనిత మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. అసలు పులివెందుల నాయకులు, పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల పులిబిడ్డ అసలు తెలివి ఉండి మాట్లాడుతున్నాడా, తెలివి లేక మాట్లాడుతూ ఉన్నాడా? ప్రతి అంశం ఎన్నికల అంశం, అది ఎన్నికల కమిషనర్కు సంబంధించినటువంటిది. ఓటింగ్ చేర్పులు మార్పులు, ఓటింగ్ ప్రాంతాల చేర్పులు, ఇవన్నీ కూడా ఎన్నికల కమిషనర్కు సంబంధించినది. ప్రభుత్వానికి కానీ ఆ తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కానీ ఎటువంటి సంబంధం ఉండదు. ఎన్నికల కమిషనర్ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఎన్నికల కమిషనర్ ఏ విధంగా చెబితే ఆ విధంగా నడుచుకోవాల్సిన పరిస్థితి. ప్రభుత్వానికి ఎన్నికల కమిషనర్కు ఎటువంటి సంబంధం ఉండదు. ఆ మాత్రం నాలెడ్జి లేదా పులివెందుల వైసీపీ కుటుంబీకులకు అని ఎద్దేవా చేశారు హోంమంత్రి అయినటువంటి అనిత గారు. మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ దొంగ ఓట్లు అంటారు, దౌర్జన్యం అంటున్నారు, అటు తర్వాత ఏదో మేము భయభ్రాంతులకు గురి చేస్తున్నాము అంటున్నారు, పోలీసులను మేము వాడుకుంటూ ఉన్నాం అంటారు. ఇది ఎంతవరకు సమంజసం? ఎంతవరకు దీని మీద వైకాపా నేతల ఆరోపణలు నిజానిజాలు మాట్లాడాలి. ఎందుకు భయపడుతూ ఉన్నారు? ఎందుకు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి భయపడుతూ ఉన్నాడు ఈ ఉప ఎన్నికల విషయంలో అనేది ఆయనే నిర్ధారించుకోవాల్సిన అంశం. ప్రతి విషయంలో మేము ముందుకు వెళ్తూ ఉన్నాం, మేము పద్ధతి ప్రకారం ముందుకు వెళ్తూ ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డికి ఎందుకో భయం పుట్టుకుంది. ఆ భయం వెనకాల లేనిపోని ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. అసలు మొత్తం అంతా కూడా ఎలక్షన్ జరిపించేది ఎలక్షన్ కమిషనర్, ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం ఉండదు అనే విషయాన్ని మళ్ళీ మళ్ళీ ప్రస్తావన చేస్తూ హోమ్ మినిస్టర్ అనిత చెప్పదలిచారు. అటు తర్వాత ఎన్నికల ప్రక్రియ ఒంటిమిట్ట కావచ్చు, అటు తర్వాత పులివెందుల కావచ్చు, జెడ్పీటీసీ ఉప ఎన్నిక అంశం ఓటింగ్ తీరు మారింది, ఓట్లు అక్కడి నుంచి ఇక్కడికి మార్చారు, ఏదో 4 కిలోమీటర్లు 2 కిలోమీటర్లు దూరం అన్నారు. అయినా ఎలక్షన్ కమిషన్ సిబ్బంది కానీ, ప్రభుత్వ సిబ్బంది కానీ, పోలీసులు కానీ కొన్ని నియమ నిబంధనల ప్రకారం కమిటీలను ఏర్పాటు చేశారు. ఓటర్ స్లిప్పులను ఇచ్చారు. ఆ ఓటర్ స్లిప్పులలో ఎన్ని కిలోమీటర్లు, ఎక్కడ పోలింగ్ బూత్ అనేది వివరంగా ఎన్నికల కమిషన్ ప్రచురితమై ఉంటుంది. వాళ్ళను జాగ్రత్తగా ఓటు వేసే ప్రక్రియ చూపించాల్సిన బాధ్యత ఎన్నికల సిబ్బందికి. ఎన్నికల సిబ్బంది కూడా ఈ విషయం మీదనే ఉన్నారు. ఎక్కడ బూతు, ఏ విధమైన బూతు, వాహనాలను ఏర్పాటు చేశారు. అటు తర్వాత ఎన్నో రకాలైన సౌకర్యాలను ఏర్పాటు చేశారు. ఓటింగ్ వేసేదానికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు. అన్ని సదుపాయాలు ఓటర్లకు కల్పిస్తూ ఉన్నారు. ఇది కూడా తెలియదా వైఎస్ కుటుంబీకులకు, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఇంత రాద్ధాంతం చేయడం ఏమిటి అని ఆమె ప్రశ్నించారు. అటు తర్వాత గతంలో వైకాపా ప్రభుత్వ హయాంలో నామినేషన్ వేసేందుకు వెళ్ళాలి అంటే, నామినేషన్ వేయాలి అంటే ఏదో మహిళలు కూడా కొంగు చాటున నామినేషన్ పత్రాలను దాచిపెట్టుకుని వెళ్ళి నామినేషన్ వేసే ప్రక్రియ అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో. కానీ ఒంటిమిట్ట విషయంలో కానీ, పులివెందుల విషయంలో కానీ నామినేషన్ల పర్వం కొనసాగింది. 11 నామినేషన్లు పులివెందుల్లో వేశారు. అంటే మేము భయభ్రాంతులకు గురి చేశామా, ప్రభుత్వం భయభ్రాంతులకు గురి చేసిందే? ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇదంతా నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, పులివెందుల ప్రజానీకం తెలుసుకోవాలి అని, ఆంధ్ర ప్రజానీకం తెలుసుకోవాలి అని, నిజానిజాలు తెలుసుకోవాలి అని, ఎన్నికల కమిషనర్ నిబంధనల ప్రకారం అందరూ ఖచ్చితంగా వారి పద్ధతుల ప్రకారం మనము అను విధంగా నడుచుకోవాల్సిందే. ఎన్నికల కమిషనర్ ఎట్లా చెప్తే అట్లా వెళ్ళాల్సిందే. కానీ ఎన్నికల కమిషనర్ ప్రభుత్వ ఆధీనంలో ఉండదు అనే విషయం కూడా ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏది ఏమైనప్పటికీ పులివెందుల ఓటర్లు ఈ విషయాన్ని గమనించాలి. ఏది చేర్పులు మార్పులు చేసిన ఓటర్లు అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు కల్పించారు. ఓటు వేసే బాధ్యత మీకు, మీ బూతుల వద్దకు సిబ్బంది తీసుకుని వెళ్తుంది, ఓటు వేపిస్తుంది అనే విషయాన్ని హోం మినిస్టర్ అనిత తెలియజెప్పారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత పరిస్థితుల ప్రకారం నిజానిజాలు తెలుసుకోవాలి అని హోం మినిస్టర్ అనిత మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం గమనార్హం.